Hi viewers, Anjali Seethamma Vakitlo Sirimalle Chettu ద్వారా మనందరికి బాగా క్లోజ్ అయిన పర్సన్. అంతకుముందు చాలా సినిమాలు నటించున్నారు. Geetanjali కూడా. సో Geetanjali మళ్ళీ వచ్చిందని చెప్పేసి సినిమా సంబంధించి ప్రమోషన్స్ అవి నడుస్తున్నాయి. ఆ మూమెంట్లో ఆమెని కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నకు సంబంధించి ఆమె ఆన్సర్ ఇచ్చింది. నాకు భలే నచ్చింది. నేను గతంలో ఇదే చెప్పుకున్నా, ఎగర మరలా గుర్తు చేస్తూ ఉన్నా. ఆమె హీరోయిన్కి నటీమణికి సంబంధించి చెప్పింది. నేను ఓవరాల్గా హీరోకి, నటనకి, నటుడికి మొత్తం కలిపి చెప్తాను. మీకు తెలియాల్సింది కూడా ఇదే అనమాట. SV Rangarao ఉన్నారు, గుర్తున్నారా? మహానుభావుడు. NT Ramarao and Akkineni Nageswararao, SV Rangarao, వీళ్ళు ముగ్గురు అన్నప్పుడు ఇప్పటికే చాలామంది SV Rangarao top అంటారు, ఇంకొంతమంది ఎన్టీ రామారావు అంటారు, ఆ తర్వాత అక్కినేని నాగేశ్వరరావు అంటారు. నేను అక్కినేని నాగేశ్వరరావు తక్కువ చేయట్లే. ఈ ముగ్గురు కూడా ఏంటి, పోటా పోటీగా వాళ్ళకి ఇచ్చిన క్యారెక్టర్ ఏదైనా సరే అవ్వలేలుగా పండి దుమ్ము దులిపేస్తారు అంతే. SV Rangarao ఒక పేదవాడిగా, ఒక కీచకుడిగా, ఒక విలన్గా, ఓ తండ్రిగా, ఓ తాతగా పిచ్చెక్కిస్తారు నటన అయితే. అలాగే మన NTR అద్భుతం కదా అసలు. కృష్ణుడిగా ఏంటి, రాముడిగా ఏంటి, ఒక డాన్గా ఏంటి, ఒక హీరోగా ఏంటి, ఒక ఎద్దుల బండితో నడిపే వ్యక్తిగా ఏంటి, అండ్ పాతల బెరలో వచ్చేసి తోటమాలి యొక్క కొడుగా మనవాడు లైక్ ఆ క్యారెక్టర్ ఏంటి, తోట లైక్ ఇలా చెప్పుకుంటే మన ఏంటంటే ఆ పాత్ర ఏదైతే ఉంటుందో దానిలో పరకాయ ప్రవేశం చేస్తారు వీళ్ళు. వీళ్ళని నటులు అంటారు. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళని మీరు తీయండి, ఏయ్ ఏంటి మా హీరోరా, మా హీరో అలా ఎందుకు చేస్తాడు, ఇలాగే చేయాలి. లేదండి, ఫ్యాన్స్ ఒప్పుకోరు, అది సీన్ వద్దు, ఆ సీన్ మార్చండి అంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళు వీళ్ళు హీరోలు, సినీ హీరోలు, వీళ్ళు నటులు కాదు. నటుడు అన్న వారికి సంబంధించి ఎటువంటి బ్యారియర్స్ ఉండవు. He can do anything. ఏదైనా నటించడం అంటే జీవించేస్తారు అంతే అందులో. బట్ ఇప్పుడున్న మూమెంట్లో కొంతమంది నటులు, నేను మళ్ళీ హీరోల పేర్లు చెప్పను కానీ కొంతమంది హీరోలు మా ఫ్యాన్స్ ఒప్పుకోరు, నేను ఇలాగే చేయలే, నా డ్యాన్స్లు నా ఫైట్లను హడావుడి చేసుకుంటూ చేతుల ఫ్లాప్స్ తెచ్చుకుంటా పోతున్నారు, వాళ్ళ క్రెడిబిలిటీ కూడా పోతుంది. కొంతమంది మాత్రం మన స్టార్ హీరోల్లోనే ఏ నటుడయ్యా నేను, ఏ క్యారెక్టర్ అయితే ఏంటని చేస్తూ దుమ్ము దులిపేస్తున్నారు, సూపర్ డూపర్ హిట్లు కొడుతున్నారు. కమింగ్ టు ఈమె Anjali ఏమంది, హీరోయిన్ అన్నప్పుడు కొన్ని బ్యారియర్స్ ఉంటాయి, కొన్ని పారామీటర్స్ ఉంటాయి. బ్యారియర్స్ అంటే అడ్డంకులు, పారామీటర్స్ అంటే ఇదిగో ఇది చేయాలి, ఇది చేయాలి అన్నట్టు. సో ఒక హీరోయిన్కి సంబంధించి అది చేయాలి, ఇది చేయాలి, ఆ డ్రెస్ ఇలా ఉండాలి, ఈ డ్రెస్ ఇలా ఉండాలి, అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇలా ఇలా ఉంటుంది. నేను నటీమణిని, నేను వచ్చేసి నాకు ఇచ్చిన రోల్ ఏదైతే ఉంటుందో, క్యారెక్టర్ ఏదైతే ఉంటుందో, నేను అది ఫుల్ఫిల్ చేస్తాను 100%. నేను అదే చేస్తున్నా. నేను హీరోయిన్ కాదు, ఒక నటీమణి అని చెప్పాను. అది ఒబీడియన్స్ అంటే, అది వృత్తి పట్ల ఉండాల్సినటువంటి నిబద్ధత అంటే. మీకు అర్థమైంది ఇప్పుడు చెప్పింది ఏంటో? మీరు కూడా మీరు చేసే పనిలో పర్ఫెక్షన్ చూడండి. నా రోల్ ఇది, నేను ఇదే చేస్తా, ఇంతకుమించి చేయను, తప్పు అది. సో ఆల్వేస్ ఒక టీమ్ లీడర్ లాగా మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకోండి. ఒక బాస్ లాగా కాదు, ఒక మేనేజర్ లాగా కాదు. Team leader can lead his team, at the same time తాను కూడా ఒక భాగం అయిపోతాడు. అదే ఒక టీమ్ మేనేజర్ ఒక బాస్ అయితే జస్ట్ చెప్తాడు అంతే, వాడు చేయడు. చేయాల్సి వచ్చినప్పుడు ఏ నువ్వు వెళ్ళి చేయరా అని చెప్పి వేరే పురమాయిస్తూ ఉంటాడు. సో రియాలిటీకి రియల్ లైఫ్కి కొన్ని సారూప్యతలైన ఉంటాయన్నమాట. అదే ఇప్పుడు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.